ఫ్రెండ్స్ లోడండి అందరు బాగున్నారా ఈ దినం నీ కొరకు దేవుని వాగ్దానము నీవు కన్నీళ్లు విడుచుట చూచి నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను రెండవ రాజులు ఇరవై ఐదు ప్రార్థన చేసుకుందాం అందరి ప్రార్థనలు చేయి మహోన్నతిడా మహాగణ సర్వోన్నతుడా సర్వ శక్తి మందుడా స్తోత్రాలయ్యా అయ్యా నా వీడియోస్ ఎవరెవరైతే చూస్తున్నారో వింటున్నారో వాళ్ళని ఆశీర్వదించండి దీవించండి వారికి వారి కుటుంబానికి దినమంతయు ఉంటూ రమ్మని యేసుక్రీస్తు క్రీస్తు నామంలో అడిగి వెళ్ళుకుంటున్నాం తండ్రి ఈ వాగ్దానం మీ పట్ల మీ కుటుంబం పట్ల నెరవేరును గాక మేన్ అలానే నేను చేసే వీడియోస్ గనక మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి మీరు లైక్ చేయటం వల్ల నేను చేసే వీడియోస్ అనేక మందికి రీచ్ అవుతాయి ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేసే వీడియోస్ మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కి షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ గాడ్ బ్లెస్ యూ ఆల్ ప్రైజ్ ద లాడ్